మూడు పెళ్లిళ్లు చేసుకున్న దొంగ మొగుడిపై ఓ మహిళ మచిలీపట్నం దిశ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. విడాకులు ఇవ్వకుండా వేరొక మహిళను వివాహం చేసుకున్న తన భర్తపై చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని గుడ్లవల్లేరు మండలం డోకిపర్రు గ్రామానికి చెందిన బాధిత మహిళ బుంగా సురేఖ డిమాండ్ చేసింది. బందరు మండలం పెదపట్న గ్రామానికి చెందిన బుంగా రామ్ చరణ్తో రెండు వేల ఇరవైలో తనకు వివాహం జరిగిందని సురేఖ తెలిపింది. అయితే పెళ్లైన రోజు నుండి తనను చిత్రహింసలకు గురిచేశాడని ఆరోపించింది. ఇతర మహిళలతో ఉన్న అక్రమ సంబంధాల నేపథ్యంలో తనకు అబార్షన్ కూడా చేయించాడని ఆరోపించింది. తనకు విడాకులు ఇవ్వకుండా మూడు రోజుల క్రితం వేరే మహిళతో వివాహం చేసుకున్నాడన్న సమాచారంతో పోలీసులను ఆశ్రయించినట్లు ఆమె తెలిపింది. తనతో పెళ్లి కాకముందు కూడా వేరే మహిళతో రామ్ చరణ్కు వివాహం అయినట్లు ఆమె ఆరోపించింది. తనకు న్యాయం చేయాలని సురేఖ పోలీసులను కోరింది.
రెండు వేల ఇరవై సంవత్సరంలో బొంగా రామ్తేజ్ అనే అతను పెద్దల సమక్షంలో మా డోకిపర్రు గ్రామంలో పెళ్లి జరిగింది. తర్వాత తనకి వేరే వేరే అఫైర్స్ ఉన్నాయని నాకు తర్వాత తెలిసింది. ఒకసారి ప్రెగ్నెన్సీ నాకు కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా అబార్షన్ చేపించేసి నన్ను వదిలి వెళ్ళిపోయాడు. ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి మేము కొన్ని రోజులు దూరంగా ఉన్నాము. తర్వాత మళ్ళీ ఇంకా రీసెంట్గా ఇంకొక అమ్మాయిని, పెదపట్నం గ్రామం వాళ్ళది రామ్తేజది, అదే గ్రామంలో ఒక అమ్మాయిని భారతి అనే అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు అన్న విషయం నాకు తెలిసింది. డైవర్స్ రాకుండానే వేరే అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు. నాకు న్యాయం కోసం నేను పోలీస్ స్టేషన్కి వచ్చాను.